హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, విద్యార్థులకు గుడ్ న్యూస్దీపావళికి భారీగా సెలవులు ప్రకటించిన రాష్ట్రాలు వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అక్టోబర్ నెలలో విద్యార్థులు ఫుల్ పండుగ చేసుకుంటున్నారు. వరుసగా సెలవులు వస్తుండడంతో విద్యార్థులకు ఆనందాలకు అవధులే లేవు. ఇటీవల దసరా సెలవులు ముగిసిపోగా అప్పుడే దీపావళి పండుగ సెలవులు వచ్చేశాయి. దసరా మాదిరి దాదాపు రెండు వారాలు సెలవులు స్కూలుకు వచ్చాయి. దీపావళి పండుగ ఒక రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సుదీర్ఘ సెలవులు ఇచ్చింది. రేపటి నుంచే ఆ సెలవులు ప్రారంభం కానున్నాయి. పూర్తి వివరాలేంటో మనం ఈ కింద తెలుసుకుందాం. దీపావళి పండుగను రాజస్థాన్లోని అంగరంగ వైభవంగా చేసుకుంటారు. తెలంగాణలో బతుకమ్మ, దసరా మాదిరిగా రాజస్థాన్లోని దీపావళిని జరుపుకుంటారు. ఈ సందర్భంగా పాఠశాలలకు భారీ సెలవులు అక్కడి ప్రభుత్వం ఇచ్చింది. ఏకంగా పద్నాలుగు రోజుల పాటు సెలవులు ఇవ్వడం గమనార్హం. ఆ సెలవులు రేపటి నుంచే ప్రారంభమవుతున్నాయి. రాజస్థాన్ విద్యాశాఖ ఆదేశాల ప్రకారం రాజస్థాన్ అంతటా దీపావళి సెలవులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు అన్ని పాఠశాలలకు దీపావళి సెలవులు ఉంటాయి. స్కూలుకు సెలవులు ఇవ్వగా విద్యార్థులకు తోడు ఉపాధ్యాయులకు కూడా మొత్తం పదమూడు రోజులు సెలవులు లభిస్తాయి. అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం కలిపితే పదమూడు రోజులు సెలవులు అవుతాయి. పాఠశాలలో దీపావళి సెలవులు అధికారికంగా అక్టోబర్ పదమూడవ తేదీ అంటే సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సెలవులతో విద్యార్థులు, ఉపాధ్యాయులకు ముందే దీపావళి పండుగ వచ్చేసింది.